కారణంగా విశేషంగా జరిగినవి. రాత్రి నుంచే జనాలు కూడా విపరీతంగా రద్దీ కూడా పెరిగింది. జై నరసింహ, జై జై నరసింహ. రోజు ఇదే వచ్చే ఈతరం అమావాస్య దయ వల్ల ఉద్యోగం వచ్చింది తెలుసా? ఉద్యోగం వచ్చింది, మూడో ఉద్యోగం మీరే ఇచ్చిన కమిటీ వాళ్ళు. నచ్చింది.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూడొచ్చు, స్వామివారు నిమ్మకాయలతోటి తమలపాకులతోటి అలంకరించబడి ఉన్నారు స్వామివారు. ఈరోజు స్వామివారికి శుక్రవారం అంటేనే చాలా చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంది భక్తులు స్వామి సన్నిధానానికి వస్తూ ఉంటారు, స్వామిని దర్శించుకుంటారు. మనం ఒకసారి స్వామిని దర్శించుకోవచ్చు. ప్రతిరోజు కూడా స్వామి సన్నిధానంలో నిత్య అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి, ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. ముఖ్యంగా తొమ్మిది గంటలకు వరకే చూడొచ్చు మనం ఉచిత అన్నదానానికి క్యూ లైన్ మార్గం అనేది నడుస్తూ ఉంది. సమయం తమ్ ఎగ్జాక్ట్లీ తొమ్మిది గంటల ప్రాంతం అవుతుంది. ఈ తొమ్మిది గంటల ప్రాంతంలో కూడా కమిటీ వారు చూడొచ్చు, ఎంతో కష్టపడి ఎంతో శ్రమ శ్రమ ఓడ్చి మరి ముఖ్యంగా నాలుగైదు గంటల సమయంలోనే ఉదయం వారు అంతా కూడా సిద్ధం చేసి ఉచిత అన్నదాన కార్యక్రమానికి తొమ్మిది గంటలకే ప్రారంభమైంది. చూడొచ్చు, ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం అనేది ఇక్కడ నడుస్తూ ఉంటుంది స్వామి సన్నిధానంలో.
ప్లాస్టిక్ వాడొద్దు పెద్దమ్మ, ప్లాస్టిక్ లో తీసుకొస్తే భోజనాలు బెటర్. ఇక్కడ మీ ఇంట్లో కూడా నువ్వు ప్లేట్ ఉడకబెట్టావు, మేము ఉడకబెట్టిస్తున్నాం, అవునా కదా? దాదాపు వన్ అవర్ ఉంటాయి సార్, వన్ అవర్ వెయిట్ చేస్తాం.
ఏ, లేదంటే నరేష్ ఆయన ఉండు, అవతల బజారు సీసీ రోడ్డు పోతారంట మనం. అంతే అంతే అడిగితే నేను లేదన్నా. మేడం గారిని అడగలే, ఇవన్నీ ఏమో షికాకులు అవన్నీ ఏమో అడగొద్దు అన్న.
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్.